అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మయీన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. ఖాల అల్లాహు తఆలా ఫిల్ ఖురానిల్ మజీద్, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యస్అలూనక అనిల్ అహిల్లా కుల్ హియ మవాఖీతు లిన్నాసి వల్ హజ్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. ప్రియ సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి, ప్రతి సంవత్సరం వస్తున్నాయి, ఈ సంవత్సరం కూడా వచ్చాయి. అదేంటంటే, మనము అరఫా ఉపవాసం ఏదైతే ఉందో, ఈ ఉపవాసము సౌదీ అరేబియాలో అరఫా మైదానంలోనికి హాజీలు చేరుకున్నప్పుడు ఉండాలి కదా అని చాలామంది మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు. మరి దాని గురించి చెప్పండి అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ విషయంలో నేను చెప్పే విషయం ఏంటంటే, పద్నాలుగు వందల సంవత్సరాల నుండి ఉమ్మత్లో లేనటువంటి ఒక విషయాన్ని బలవంతంగా ఉమ్మత్ యొక్క నెత్తి మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరేం కాదు సోదరులారా. ఎందుకంటే పద్నాలుగు వందల సంవత్సరాలుగా ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరి మనందరూ కూడా వాళ్ళు చంద్రుణ్ణి చూసే ఉపవాసం ఉంటున్నారు, చంద్రుణ్ణి చూసే వాళ్ళందరూ కూడా ఉపవాసాన్ని విరమిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు అందరికీ టెలిఫోన్ల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ చాలా సునాయాసం అయిపోయింది కాబట్టి సౌదీ అరేబియాలో ఎప్పుడైతే చంద్రుడు కనిపిస్తాడో దాని ప్రకారం రంజాన్ ఉపవాసాలు ఉండాలి, అదేవిధంగా అరఫా ఉపవాసం కూడా ఉండాలి అని చెప్పి చాలామంది ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు సోదరులారా. దీనికి కారణం కొంతమంది సౌదీ ఉలమాల ఫత్వా అని చెప్తున్నారు, కానీ ఎక్కువ మంది పండితులు దీనిని విభేదిస్తున్నారు. వారు చెప్పే విషయం ఏమిటంటే, తమ తమ దేశాలలో మీకు ఇఖ్తిలాఫే ముతలా అంటే ప్రపంచంలో చంద్రుడు ఎప్పుడు కూడా మనం చూస్తున్నాము ఒక చోట అనేది చంద్రుడు కనిపించడు సోదరులారా. అయితే మూడు రోజులు చంద్రుడు చంద్రుడు అనేది కనిపిస్తూ ఉంటాడు. మొట్టమొదటిగా సౌదీ అరేబియాకు పడమరన ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే మగ్రిబీ మమాలిక్ అంటారు, అంటే మొరాకో, ఆఫ్రికా కంట్రీస్లో ముందుగా ముందు రోజు చంద్రుడు కనిపిస్తాడు. తర్వాత రోజు సౌదీ అరేబియా ప్రాంతంలో చంద్రుడు అనేది అరబ్ దేశాల్లో కనిపిస్తాడు. మూడవ రోజు ఇండియా మరి మిగతా దేశాల్లో చంద్రుడు అనేటువంటి అనే చంద్రుడు కనిపి దర్శనం ఇవ్వడం అనేది నెలవంక మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ నెలవంకను చూసుకో నెలవంకను చూసి ఉపవాసం ఉండండి, నెలవంకను చూసి మీరు ఉపవాసం విరమించండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అందరూ కూడా ఈ హదీస్నే తీసుకుంటారు, కానీ ఆచరించే విషయంలో కొద్దిగా అందరూ కూడా విభేదించ విభేదాలకు గురవుతున్నారు. అది కూడా ఈ మధ్య, ముందు లేదు, ఈ మధ్య మనకు తెలుస్తుంది కాబట్టి మనము సౌదీ అరేబియాలో ఎప్పుడు చంద్రుడు కనిపిస్తున్నాడు, నెలవంక ఎప్పుడు కనిపిస్తుందని. కానీ పద్నాలుగు వందల సంవత్సరాల నుండి మరి ఏ టెక్నాలజీ లేనటువంటి రోజుల్లో ప్రపంచమంతా ఎట్లా తెలుస్తుంది? రెండో విషయం ఏమిటంటే, రేపు మనకు ఖురాన్ హదీస్ ద్వారా తెలిసే విషయాలు ఏంటంటే, మళ్ళీ ప్రళయానికి దగ్గరలో ప్రళయానికి దగ్గరలో మళ్ళీ యాజూజ్ మాజూజ్ వచ్చిన తర్వాత టెక్నాలజీ అంతా కూడా నాశనం అయిపోతుంది, మళ్ళీ అంత కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది ప్రపంచానికి. అప్పుడు అల్లా పెట్టినటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో, చంద్రుడు కనిపించి చంద్రుడిని చూసే అందరూ ఉపవాసం ఉండాలి, చంద్రుడిని చూసే అందరూ కూడా ఉపవాసం విరమించాలి. కాబట్టి ఇప్పుడు కొత్తగా టెక్నాలజీని నమ్ముకొని సౌదీ అరేబియాలో ఉన్నట్టు ప్రకారం చేయాలనడం తప్పు, హదీసుల ప్రకారం కూడా తప్పు. ఒకవేళ టెక్నాలజీ ప్రకారం మనకు తెలిసినా కూడా హదీసుల ప్రకారం చూసుకుంటే ఇది తప్పు సోదరులారా. చాలామంది ఏం చెప్తున్నారంటే హాజీలు అరఫా మైదానానికి చేరుకున్నప్పుడు ఉపవాసం ఉండాలి అంటున్నారు. మరి ఇక్కడ యోము అరఫా అంటే అరఫా దినము. మనము ఎనిమిదో తేదీ అక్కడ ఆ మైదానానికి వెళ్తున్నాం కూడా ఆ మైదానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ మైదానంలో ఉన్నప్పుడే మనం ఉపవాసం ఉండాలి అంటున్నారు. ఒకవేళ ఎనిమిదో తేదీ మనము ఆ మైదానానికి వెళ్తే మనకు ఆ ప్రత్యేకత ఉండదు. ఆ తర్వాత పదో తేదీ మనము ఒక రోజు తర్వాత అంటే పండుగ రోజు ఆ మైదానానికి వెళ్ళినా కూడా ఆ ఉపవాసానికి అంత వాల్యూ ఉండదు. అంటే ఇక్కడ దినము ముఖ్యం కానీ ఆ ప్రాంతము ముఖ్యం కాదు ఉపవాసం విషయంలో. అయితే సోదరులారా, ఇంకొక విషయం ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, కొన్ని దేశాల్లో ప్రపంచంలో సౌదీ అరేబియాలో అరఫా మైదానంలోనికి హాజీలు ప్రవేశించి మళ్ళీ వాళ్ళు అరఫా మైదానాన్ని విడిచిపెట్టే తర్వాత వరకు కూడా కొన్ని దేశాల్లో రాత్రే ఉంటుంది. మరి వారు సౌదీ అరేబియా ప్రకారం ఈ ఉపవాసాన్ని ఎలా పాటిస్తారు? రెండో విషయము, మనము ఇండియా లాంటి దేశాలు కొన్ని గంటలే కదా ముందుంది అంటున్నారు. చూడండి, సూర్యుని లెక్క ప్రకారము మనము సౌదీ అరేబియా కన్నా ముందున్నాం, కానీ చంద్రుని లెక్క ప్రకారం మనము నెలవంక ప్రకారము సౌదీ అరేబియా తర్వాత ఉన్నాం మనం. ఇది గుర్తుపెట్టుకోవాలి. సౌదీ అరేబియా కూడా మగ్రిబీ మమాలిక్ కన్నా తర్వాత వస్తుంది దాని. కాబట్టి మనము ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి సోదరులారా. ఎటువంటి విభేదాలకు గురవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ విషయము, సింపుల్గా అర్థం చేసుకుంటే సరిపోతుంది సోదరులారా. అదేంటంటే, మనము ఒకవేళ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ దాని ప్రకారమే పండగ చేసుకున్నా కూడా వాళ్ళకన్నా ముందే మన ఈద్ నమాజ్ అయిపోతుంది, వాళ్ళకన్నా ముందే మన కుర్బానీలు కూడా అయిపోతాయి. మరి వారికన్నా ముందు మనం ఆచరించేస్తున్నాం కదా, ఇది ఎలా సమంజసం? తర్వాత విషయం ఏమిటంటే, మగరిబీ దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే సౌదీ అరేబియాకు పడమరన ఉన్నటువంటి మొరాకో లాంటి దేశాలలో నెలవంక అనేది సౌదీ అరేబియా కన్నా ముందు కనిపిస్తాడు చంద్రుడు. మరి వాళ్ళు యోమ అరఫా కోసం వేంచేసి ఒకరోజు ఆగి వాళ్ళకు తొమ్మిదో తేదీ వచ్చేసినా కూడా చంద్రు చంద్రమానం ప్రకారము తొమ్మిదో తేదీ వచ్చేసినా కూడా లేదు లేదు సౌదీ అరేబియాలో అరఫాలో ఎప్పుడైతే హాజీలు అక్కడ అరఫా మైదానానికి వెళ్తారో ఆ రోజే మేము ఆ ఉపవాసం ఉంటామని చెప్పి వాళ్ళు తొమ్మిదో తేదీ ఆపేసి పదవ రోజు పండుగ రోజు ఉపవాసం ఉండాలా? కాబట్టి ఇటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి విభేదాల్లో పడవద్దు, జనులను ఉమ్మత్ను విభేదాలకు గురి చేయవద్దు. ఎలా అయితే పద్నాలుగు వందల సంవత్సరాల నుండి జరుగుతూ వస్తుందో హదీస్ ప్రకారం కూడా అదే కరెక్టు, అది అలాగే జరగనివ్వండి. అనవసరంగా ఏదో కొత్త విషయాలు చాలామందికి అసలు ఏం తెలుగు కూడా చదవడానికి రాదు, ఉర్దూ కూడా చదవడానికి రాదు. వాళ్ళు కూడా ఈ విషయంలో ఎంతో వాళ్ళు ఏదో అగ్రెసివ్గా వాళ్ళకి ఏదో కొత్త విషయం తెలిసిపోయింది, అందరూ ఏదో తప్పు చేసేస్తున్నారు అన్నట్టు ఒక ఫురు విషయాన్ని తీసుకొని ఇతరుల్ని తప్పు పట్టేటటువంటి ఈ ధోరణి సమంజసం కాదు సోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇన్షాల్లా మరిన్ని విషయాలు ఈ దీన్ని పురస్కరించుకొని నేను పూర్తిగా ఒక వీడియో చేయడానికి మళ్ళీ నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి నెలవంక అల్లా తబారక్ వతాలా అంటున్నాడు, ఎస్ అలౌనక అనిల్ అహిల్లా, వాళ్ళు అహిల్లా అంటే నెలవంకలు, నెలవంక కాదు, హిలాల్ అంటే నెలవంక, అహిల్లా అంటే నెలవంకలను గురించి ప్రశ్నిస్తున్నారు. వాళ్లకు చెప్పండి, అల్లాహ్ తబారక్ వతాలా అంటున్నాడు, కుల్ హియ మవాకీతు లిన్నాసి వల్ హజ్, ఇది జనులకు మవాకీత్ అంటే కాలాన్ని తెలపడానికి అల్లా పెట్టాడు. కాబట్టి అన్ని చోట్ల ఒకేలాగా ఉండదు, కాలము అన్ని చోట్ల ఒకేలాగా ఉండదు. కాబట్టి అది సూర్యుని లెక్క కానివ్వండి, అది చంద్రమానపు లెక్క కానివ్వండి. కాబట్టి ఈ ఇఖ్తిలాఫే ముతలా అంటే చంద్రుని యొక్క నెలవంక అనేది ఉదయించడము ఒకేసారి ప్రపంచంలో జరగదు అన్న విషయం అర్థమైతే ఇంకా ఈ విషయం చాలా ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి మనము రంజాన్లో కానివ్వండి, అరఫా ఉపవాసాన్ని పురస్కరించుకొని కావండి, ఇండియాలో ఎప్పుడైతే ఇక్కడ ముందు నుంచి అంటే ఈ జోన్లో ఎప్పుడైతే చంద్రుడు కనిపిస్తాడో దాని ప్రకారమే మనం ఉపవాసాన్ని ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇదే విషయాన్ని ప్రవక్త గారు బోధించారు. సహబాయ్ కరాం రిద్వానుల్లాహి తాలాజ్మైన్ కూడా ఇదే విషయాన్ని వాళ్ళు ఆచరించినట్లు మనకు హదీసుల ద్వారా తెలుస్తుంది. విషయం అర్థమైందనుకొని నేను అనుకుంటున్నాను. అల్లాహ్ మనందరికీ ఖురాన్ మరియు హదీస్ ప్రకారము ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆచరించేటటువంటి సద్బుద్ధిని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.